పెద్దపల్లి బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ స్థానిక నాయకులతో కలిసి నామినేషన్ వేశారు. నామినేషన్ వేసిన అనంతరం బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ స్థానికంగా పుట్టి పెరిగిన తనకు లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని కోరారు. సింగరేణి కార్మికుడిగా 25 ఏళ్ల అనుభవం ఉన్న తనకు ఇక్కడి అన్ని సమస్యలు తనకు తెలుసు అన్నారు. తెలంగాణ కోసం పోరాడిన తనను ఎంపీగా ఆశీర్వదించాలని కోరారు.
భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఎన్నికలలో ఒక భూగర్భ కార్మికుడికి, ఒక ఆగర్భ శ్రీమంతుడికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి బిడ్డను సింగరేణి సంస్థలో 26 సంవత్సరాల పాటు కార్మికునిగా పనిచేసినటువంటి బిడ్డను, పెద్దపల్లి నియోజకవర్గ వాసిని, అదేవిధంగా మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా, మంత్రిగా వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం వచ్చి ఎందరికో సహకరించినటువంటి వ్యక్తిని, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, మరి ఈ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో మీ అందరి ఆశీర్వాదం కోరుతూ ఈ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి న్యాయం గెలవాలి, అదేవిధంగా ధర్మం గెలవాలి. అందుకే ఈ ప్రాంతంలో మరి ఎక్కడి నుంచే వచ్చేటువంటి వలసవాదులు మన కోసం పనిచేయరు. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే రేపు మట్టిలో కలిసిపోయేటువంటి మీ బిడ్డను, మీ అందరి అన్నను, తమ్ముణ్ణి, మీ కుటుంబ సభ్యుణ్ణి, అందుకే మీ అందరి ఆశీర్వాదం సంపూర్ణంగా నాకు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలలు తిరగకముందే ప్రజలను వంచించి మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానం పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. 4 నెలలు జరగకముందే మటుమాయమైపోయినాయి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు. నీళ్లు రాలే, లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. రైతులు అన్నమో రామచంద్ర అనే పరిస్థితి. ఇప్పటికే 209 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా పట్టనటువంటి ప్రభుత్వం, పట్టనటువంటి ముఖ్యమంత్రి. ఆటో డ్రైవర్ల పరిస్థితి అధోగతి పాలైంది. ఇప్పటికే 40-48 మంది ఆటో డ్రైవర్లు మరి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల పాటు కొనసాగించినటువంటి పేద ప్రజల కోసం అందించినటువంటి పెన్షన్లే కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, చేప పిల్లల పంపిణీ కావచ్చు, విరివిగా నీళ్ళు ఇవ్వడం కావచ్చు, యూరియా కొరత కావచ్చు, ఏది లేకుండా అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం.